మీరు యాజ్ ఆన్ టుడే మీరు చూస్తే ఎక్కడ ఎరువులన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూసినప్పుడు అది ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ పెట్టుకున్న తర్వాత ఇందులో మీరు ఒకసారి చూస్తే జిల్లా వారీగా అన్ని జిల్లాల్లో ఇచ్చాం. యాజ్ ఆన్ టుడే ఏ జిల్లాలో చూసినా ఎరువులన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ శ్రీకాకుళం నాలుగు వేల డెబ్బై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు ఉంది, నాలుగు వేల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నులు. విజయనగరం పదహారు వందల తొంభై రెండు మెట్రిక్ టన్నులు, మాండ్యం ఐదు వందల తొంభై నాలుగు మెట్రిక్ టన్నులు, ఏఎస్ఆర్ ఏడు వందల డెబ్బై ఒక మెట్రిక్ టన్నులు, విశాఖపట్నం మూడు వందల ముప్పై నాలుగు మెట్రిక్ టన్నులు, అనకాపల్లి సారీ అనకాపల్లి రెండు వేల యాభై తొమ్మిది మెట్రిక్ టన్నులు, కాకినాడ పంతొమ్మిది వందల పది, అదే మాదిరిగా కోనసీమ పదకొండు వందల అరవై ఏడు, ఈస్ట్ గోదావరి రెండు వేల తొమ్మిది వందల తొంభై ఏడు, వెస్ట్ గోదావరి ఆరు వేల అరవై మూడు, ఏలూరు మూడు వేల మూడు వందల యాభై మూడు, కృష్ణా రెండు వేల ఎనిమిది వందల డెబ్బై, ఎన్టీఆర్ మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు, గుంటూరు ఐదు వేల నూట డెబ్బై యాభై ఏడు, బాపట్ల ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది, పల్నాడు తొమ్మిది వేల మూడు వందల ఇరవై రెండు, ప్రకాశం ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒకటి, నెల్లూరు మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు, కర్నూలు ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై, అదే నంద్యాల్ రెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది, అనంతపూర్ రెండు వేల ఏడు వందల యాభై ఒకటి, అదే సమయంలో సత్యసాయి మూడు వేల మూడు వందల నలభై ఐదు, వైఎస్ఆర్ కా డిస్ట్రిక్ట్ కడప ఆరు వేల నాలుగు వందల ముప్పై మూడు, అనంతపూర్ సారీ అన్నమయ్య కొత్త జిల్లాలు కాబట్టి మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు, చిత్తూరు రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు, తిరుపతి రెండు వేల నలభై ఎనిమిది. యాజ్ ఆన్ టుడే తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంది. ఇక్కడి నుంచి నెక్స్ట్ ఇప్పుడు మార్క్ఫెడ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అదే మాదిరిగా ఏ విధంగా అందుబాటులో ఉన్నాయో ఆ డీటెయిల్స్ కూడా మా వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ మొత్తం ఎక్కడెక్కడ ప్రైవేటు, మార్క్ఫెడ్, ప్రైవేటు, రీటైలు అన్నీ కూడా ఇచ్చారు. ఎనభై ఒక్క వేల ఏడు వందల యాభై ఇక్కడ అందుబాటులో ఉంది. ఇది డీటెయిల్స్ అన్ని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, ఇది ముందు చూపించిన దాని ప్రకారం జిల్లాల వారీగా ఈ మెట్రిక్ టన్నుల స్టాక్ ఇది తొంభై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు. నెక్స్ట్, ఇక్కడ కొన్ని జిల్లాల్లో ఎక్కువ వాడారు. నెల్లూరు మామూలుగా వాడింది ఇరవై నాలుగు ఇరవై ఐదు కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువ వాడారు, నలభై తొమ్మిది వేలు వాడారు. అక్కడ రెండు క్రాపులు ప్యాడీ వేశారు. రెండు క్రాపులు వేసే కొంది కన్జంప్షన్ పెరిగింది. తిరుపతి సేమ్ థింగ్, కొంచెం పంతొమ్మిది వేలు ముప్పై ఒక్క వేలు. పల్నాడు కూడా ఎక్కువ వాడారు, పద్నాలుగు వేలు ఇరవై ఐదు వేలు. కర్నూలు ఇరవై ఎనిమిది వేలు ముప్పై ఐదు వేలు. అనంతపూర్ ఇరవై ఇరవై ఆరు వేలు. బాపట్ల పదమూడు పంతొమ్మిది. ప్రకాశం తొమ్మిది వేల నుంచి పదహైదు వేలు. ఎన్టీఆర్ పదహారు వేల ఏడు వందలు ఇరవై రెండు వేలు. ఇట్లా అన్ని జిల్లాల్లో చూస్తే తక్కువ వాడిన జిల్లాలు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల నుంచి ఇరవై ఒక్క వేల ఏడు వందలు శ్రీకాకుళం, విజయనగరం ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఒకటి నుంచి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై. ఈ రెండు మూడు కింద ఉన్నట్టు తక్కువ వాడారు. శ్రీకాకుళం, విజయనగరం, మాండ్యం, చిత్తూరు, అనకాపల్లి అప్ టు కడప తక్కువ వాడారు. ఇది వాస్తవాలు. ఇంకా నెక్స్ట్.